ఫిబ్రవరి ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో విధియ తదియ తేదీలు కలిసి వచ్చినటువంటి ఆ సమయాలలో ఇప్పుడు చెప్పిన వాటిని కనుక దానంగా ఇచ్చినట్లయితే మనకున్నటువంటి సకల అరిష్టాలు ఇంకా సకల పాపాలు దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే విధియ తదియ కలిగినటువంటి మాఘమాసంలో ఏం దానంగా ఇవ్వాలో ఈ వీడియోలో చూద్దాం. మాఘమాసంలో ముఖ్యంగా సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించుతాడు. అయితే మాఘమాసం ఈ సంవత్సరం ఫిబ్రవరి ఐదవ తేదీ రోజు మంగళవారం నుంచి ప్రారంభమవుతుంది. ముఖ్యంగా మాఘమాసంలో ఉదయకాలపు స్నానాలు చేయడం ఎంతో పవిత్రమైంది. కార్తీక మాసంలో దీపారాధనకు ఎంత విశిష్టత ఉంటుందో మాఘమాసంలో స్నానం ఆచరించడానికి ఇంకా స్నాన నియమాలకు అంత విశిష్టత ఉంటుంది. చలికి భయపడకుండా ఉదయాన్నే నదీ స్నానం చేయడం లేదా సముద్ర స్నానం చేయడం చాలా ఉత్తమం. అలాగే ఈ మాసంలో ఉదయాన్నే దీపారాధన, నువ్వులతో హోమం, నువ్వుల దానం ఇంకా నువ్వుల భక్షణం లాంటిది చేయడం చాలా మంచిది. అలాగే మాఘమాసంలో వచ్చేటువంటి శుద్ధ శుద్ధ విధియ తదియ తేదీలలో ఇప్పుడు చెప్పిన వాటిని దానంగా ఇచ్చినట్లయితే పార్వతీదేవి సంతోషిస్తుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం ఫిబ్రవరి ఆరవ తేదీ రోజు ఉదయం ఏడు గంటల యాభై రెండు నిమిషాల నుంచి విద్యా తిథి ప్రారంభమై ఏడవ తేదీ రోజు ఉదయం ఏడు గంటల యాభై రెండు నిమిషాల వరకు కూడా ఉంటుంది. అలాగే తదియ తిథి గురువారం రోజు ఉదయం ఏడు గంటల యాభై రెండు నిమిషాలకు ప్రారంభమై ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ రోజు శుక్రవారం రోజున ఉదయం పది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు కూడా ఉంటుంది. అంటే ఆరవ తేదీ రోజు ఉదయం ఏడు గంటల యాభై రెండు నిమిషాల నుంచి ఎనిమిదవ తేదీ రోజు ఉదయం పది గంటల నలభై నిమిషాల వరకు కూడా విధియ తదియ తిథులు అనేవి ఉంటున్నాయి. ముఖ్యంగా మాఘమాసంలో వచ్చినటువంటి శుద్ధ విధియ తదియ తిథులు కలిగి ఉన్నటువంటి సమయాలలో మనము బెల్లం ఇంకా ఉప్పును దానం చేయడం చాలా మంచిది. అలాగే దీనితో పాటుగా పార్వతీ అమ్మవారి పూజ, లలిత సహస్రనామ స్తోత్ర పఠనం ఇంకా ఈ రోజున ముఖ్యంగా మనము చేసేటువంటి పూజలకు ఎంతో ప్రాముఖ్యత కూడా ఉంటుంది. ఈ రోజున బెల్లం, ఉప్పు దానంగా ఇచ్చినట్లయితే మనకున్నటువంటి గ్రహ దోషాలు తొలగిపోతాయి. అలాగే ఈ రోజున శుద్ధ చవితి తిథి కలిగినటువంటి రోజున ఉమామహేశ్వర పూజ చేయడం కూడా చాలా మంచిది. ముఖ్యంగా ఈ చవితి తిథి అనేది మాఘమాసంలో ఉదయం ఎనిమిదవ తేదీ రోజు శుక్రవారం రోజున ఉదయం పది గంటల పద్దెనిమిది నిమిషాలకు ప్రారంభమై శనివారం రోజు ఉదయం ఉదయం పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు కూడా ఉంటుంది. అందుకే చవితి తిథి కలిగినటువంటి మాఘమాస శుద్ధ చవితి రోజున చవితి ఉమా పూజ చేయించడం, ఇంకా గౌరీ పూజ చేయించడం, ఇంకా వినాయకునికి ప్రత్యేక పూజలు, ఇంకా మొల్ల పువ్వులతో శివునికి పూజ చేయడం చాలా మంచిది. ముఖ్యంగా చవితి రోజు మనం చేసేటువంటి నువ్వుల దానం కూడా మనకు ఎంతో పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా మాఘమాసంలో వచ్చేటువంటి శుద్ధ చవితి తిథి కలిగినటువంటి రోజును తిల చతుర్థిగా కూడా చెప్తారు. ఈ రోజు ప్రత్యేకంగా నువ్వులను దానం ఇచ్చినట్లయితే మనకు అధికమైనటువంటి పుణ్యం లభిస్తుంది. అందుకే ఈ రోజున నువ్వులను దానంగా ఇవ్వడం చాలా మంచిది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.